నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలో పారిశుద్ధ్యం ఘోరంగా తయారైంది. ఇంటి పన్నుల పంపుపై సభ్యుల గలం. శ్మశాన వాటికలను క్లీన్ చేయండి, కౌన్సిలర్లు ఆవేదన. నంద్యాలలో వ్యాపారాలు లేక బంగారం దుకాణాలు వెలవెలబోతున్నాయి. అక్షయ తృతీయపైనే వ్యాపారుల ఆశలు నిరాశ కలిగించాయి. వ్యాపారస్తులు ఆందోళన. నంద్యాల రుద్రవరం మండలం గ్రామాలలో సచివాలయంలో అధికారులు చేస్తున్న సర్వే డేటా ఎంట్రీ పనులను ఆకస్మికంగా పరిశీలించిన జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో పీఓపీకి రంధ్రం, భయం గుప్పిట్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది, వైద్యులు. నంద్యాల ఖురేషి మస్జిద్ స్థలాన్ని లీజుకు తీసుకొని ఇప్పుడు మాది అంటున్నారు. సహించే ప్రసక్తే లేదు. మీపై క్రిమినల్ కేసు నమోదు చేస్తాం, మస్జిద్ కమిటీ సభ్యులు వెల్లడి. అక్షయ తృతీయ అంటే సంపద, శాంతి, ధన, ధర్మానికి తెరిచే ద్వారంగా శుభ సూచకంగా భావిస్తారు. అందుకే తప్పనిసరిగా బంగారం కొనాలని చాలా మంది ఆశపడుతుంటారు. శ్రీశైలంలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం, కొబ్బరి చెట్లపై పడిన పిడుగు, వర్షంలోనే చెట్లలో చెలరేగిన మంటలు, దంచుకొట్టిన భారీ వర్షం. మున్సిపల్ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, కమిషనర్కు వినతి పత్రం అందజేసిన నాయకులు. శ్రీశైలం డ్యాం భద్రతను National Dam Safety Authority committee chairman Anil Jain బృందం డ్యాంకు పరిశీలించిన నేషనల్ డ్యాం అధికారులు. నంద్యాలలో పారిశుద్ధ్యం పనులు ఘోరంగా తయారయ్యాయని, పనులు చేపట్టడంలో శానిటేషన్ సిబ్బంది నిర్లక్ష్యం వీడాలని మున్సిపల్ చైర్పర్సన్ షేక్ మహబూబ్నిసా అన్నారు. బుధవారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ మహబూబ్నిసా పలు వ్యాఖ్యలు చేశారు. పట్టణంలోని మున్సిపల్ స్థలాలు ఆక్రమణకు గురి కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. పన్నుల పెంపుపై కూడా కౌన్సిల్ సమావేశం ఓ నిర్ణయం తీసుకుని ప్రజలకు మేలు జరిగేలా పన్నుల పెంపు వద్దని ఓ తీర్మానం చేద్దామని చైర్పర్సన్ అన్నారు. చైర్పర్సన్ అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో అజెండాలోని పలు అంశాలకు ఆమోదం లభించగా సాయిబాబా నగర్ మెయిన్ రోడ్ 40 అడుగుల నుంచి 60 అడుగులకు వెడల్పు చేయుటకు ఆమోదానికి కౌన్సిల్ ముందు ఉంచగా కౌన్సిలర్ కృష్ణమోహన్ అభ్యంతరం తెలిపారు. అవసరం ఉన్న చోట చేయకుండా ఇక్కడ రోడ్డు వెడల్పు చేయడం ఏమిటని ప్రశ్నించారు.
బంగారు షాపుల ఏరియాలో ఇరుకుగా ఉండడం, అక్కడ రద్దీగా ఉంటుందని తక్షణమే ఆ ఏరియా రోడ్డు వెడల్పుకు చర్యలు చేపట్టాలన్నారు. అక్కడ వదిలేసి ఇక్కడ చేయడం ఏమిటి? ఇప్పుడు రోడ్డు వెడల్పుకు పూనుకోవడం వలన ప్రస్తుతం ఉన్న కౌన్సిల్కు చెడ్డ పేరు వస్తుందని చెప్పడంతో ఆ నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. అలాగే ప్రతి ఏటా 15% ఇళ్ల పన్ను పెంచుతూ పోతే ప్రజలు ఇళ్లు అమ్ముకుని పోవలసి వస్తుందని కోఆప్షన్ సభ్యులు సభ దృష్టికి తెచ్చారు. పన్నుల పెంపును వ్యతిరేకిస్తూ తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపుతామన్నారు. మా వార్డులో రోడ్డు పనులు చేపట్టలేదని, మా పీరియడ్ అయిపోయాక పనులు చేపట్టేలా అధికారులు ఉన్నారని కౌన్సిలర్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఇలా వార్డులలోని పలు సమస్యలను కౌన్సిలర్లు సభ దృష్టికి తెచ్చారు.
మరియు రహదారి నందు 5 schools, government school, Srisaila surprise English medium school, Good Day elementary school, church, Telugu Baptist రక్షణాలయము మరియు కొబ్రా ఫంక్షన్ హాలు కలవు. సముదాయములు ఎక్కువగా ఉండటం వలన మరియు రైలు వచ్చు సమయము రైల్వే స్టేషన్, ఆటోలు, స్కూలు బస్సులు, బైకులు మరియు కాలినడకన తిరిగే వివిధ ప్రాంతాల వారి వలన రోడ్డులకు తీవ్ర అంతరాయం ఏర్పడుచున్నది. భవిష్యత్తు రద్దీలో పెరుగుదల దృష్ట్యా నంద్యాల మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్ నందు ఈ ప్రతిపాదన ఉన్నది. పై కారణాల దృష్ట్యా 40 అడుగుల వెడల్పు గల ప్రస్తుత
సభకు నమస్కారం అధ్యక్ష.
మాట్లాడండి.
ప్రైమరీ స్ట్రీట్ లో సూప్ కాంప్లెక్స్ కట్టమని మీకు చాలా 1 ఇయర్ నుంచి చెప్తున్నా. పబ్లిక్ టాయిలెట్స్ అది లేడీస్ అంతా సఫర్ అవుతున్నారు, చుట్టుపక్కల పల్లెలు ఉన్నారు. బాత్రూమ్ చేస్తే ఒక్క పబ్లిక్ టాయిలెట్స్ లేదు, లేడీస్ చాలా సఫర్ అవుతున్నారు.
ఏసీపీ గారు, ఎంఈ గారు, ఏసీపీ గారు, నేను ఇద్దరికే చెప్పానండి మీరు వచ్చిన కొత్తల్లో.
ఎవరు చెప్పాలి? ఇంపార్టెంట్ పని ఎలా చేయండి అధ్యక్ష.
ఆల్రెడీ ఇది వాళ్ళు సులభ వాళ్ళకి అప్ప చెప్పినా వాళ్ళు కట్టడానికి రెడీగా ఉన్నారండి.
1 ఇయర్ అధ్యక్ష చెప్పండి.
మేడం, టెండర్ కూడా ఫైనలైజ్ అయింది మేడం. కొద్దిగా 10th ward 11th ward మధ్య చిన్న
సార్ కాంప్లెక్స్ ఉంది కదా సార్, ఇక్కడ ఎదురుగా మా మున్సిపల్ కాంప్లెక్స్ లో ఉంది కదా ప్లేస్.
మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ముందు అవుతుంది అన్న, షాప్ రూమ్లు ముందు అవుతుంది.
ఆడ వేరే ఖాళీ స్థలం ఏమీ లేదు సార్, ఏదైనా చేయండి దాన్ని.
అదే స్కూల్లో మీరు ప్రపోజ్ చేసింది మేము రెడీ.
అది 11th ward అయితే వదిలేయండి, వాళ్ళ వీళ్ళు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అక్కడ ఇళ్ళ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఒకసారి చూద్దాం మళ్ళీ చూద్దాం.
ఎదురుగా కాంప్లెక్స్ ఉంది కదా, దాంట్లో చూడండి సార్ కొంచెం. చాలా 1 ఇయర్ అయింది నేను చెప్పబోయి.
లేదండి, ఆల్రెడీ అక్కడ ప్రపోజల్ చేస్తే మళ్ళీ 11th ward లో ఏదో ఇష్యూ వచ్చినట్టుంది.
అది వదిలేయండి.
అది లేకుండా అంటే ఏఈ గారు మళ్ళీ ఆ ప్లానింగ్ సెక్రటరీ ఆమె సంబంధించిన టీపీఎస్ ఎవరు ఉన్నారో వెళ్ళి వెంటనే అదిగానే క్లియర్ చేసేసుకోండి. దయచేసి ఈ రోజు మనం ఏమేమి చెప్పుకున్నామో నోట్ చేసుకొని విత్ ఇన్ 15 days లోపల అవన్నీ క్లియర్ చేసి మళ్ళీ ఒకసారి మినిట్స్ పెట్టుకుంటే బాగుంటుందండి.
ఇంకొక అధ్యక్ష, గుల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ వరకు ఒకటి డ్రైన్ ఉంది, అది అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. దాన్ని కొత్తగా కడితే బాగుంటుంది అధ్యక్ష.
నంద్యాలలో వ్యాపారాలు లేక బంగారం దుకాణాలు వెలవెలబోతున్నాయి. అక్షయ తృతీయపై ఆశలు పెట్టుకున్న వ్యాపారులకు ధరలు దోబూచుల ఆందోళన కలిగిస్తుంది. 10 గ్రాముల బంగారం ధర లక్షకు చేరువైంది. స్వచ్ఛ బంగారం గ్రాము 10,000 వరకు విక్రయిస్తున్నారు. 24 క్యారెట్ల స్వచ్ఛ బంగారం 100 గ్రాముల ధర ప్రస్తుతం 9.90 లక్షలకు చేరుకుంది. 22 క్యారెట్ల ఆభరణాలు బంగారం ధర 100 గ్రాములు ఇక 9,07,500కు చేరుకుంది. వెండి ధర కిలో 99,000కు చేరుకుంది. అక్షయ తృతీయ రోజున అయినా కొనుగోళ్లు బాగుంటాయని వ్యాపారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఆశలు నిరాశగా మారింది. ఎవరు కొనుగోలుదారులు రాకపోవడంతో వ్యాపారాలు లేక షాపులు వెలవెలబోతున్నాయి. ఒక్కసారిగా బంగారం రేటు 1,00,000 రూపాయలకు చేరడంతో సాధారణ ప్రజలు కొనాలంటే భయపడిపోతున్నారు. వ్యాపారం బంగారు షాపులని పట్టణంలో వెలవెలబోతున్నాయి. ఈ సందర్భంగా వ్యాపారస్తులు మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలుకు ప్రజలు వస్తారని ఎంతో ఎదురు చూశామని, కానీ మా ఆశలు నిరాశగా మారాయని, ఎవరూ కూడా కొనుగోలుదారులు రాలేదని, ఒకేసారి బంగారం ఇంత రేటు పెరగడంతో సాధారణ ప్రజలు కొనలేకపోతున్నారని, వ్యాపారం లేక మేము ఖాళీగా కూర్చున్నామని, ఈసారైనా బంగారం రేటు తగ్గితే ప్రజలు ఆదరణ చూపిస్తారని తెలిపారు.
ఫరూక్ కానీ.
ఎట్లా సార్?
అక్షయ తిథికి ఇంతకుముందు తక్కువ రేటు ఉన్నప్పుడు బాగానే కాలం జరిగిపోయింది. కానీ ఎక్కడం వల్ల చాలా కష్టమైంది ప్రజలకు. ఈ ప్రజలకు అందుబాటులో వస్తే రేటు బాగుంటుందని మా కోరిక అని భావిస్తున్నాను.
పెళ్ళిళ్ళ ముహూర్తాలు
పెళ్ళిళ్ళ ముహూర్తాలు తప్పనిసరిగా కొనాల్సి వస్తుంది, కొంటున్నారు ఏ రేటు ఉన్నా కానీ. కానీ జనరల్గా అందరికీ మా తక్కువ ఉంటేనే మంచిదని మా అభిప్రాయం.
అక్షయ కదా అసలు.
ఈరోజు అక్షయ తిథి కదా, ఈరోజు ఏం వ్యాపారాలు అసలు ఎక్కేటోళ్ళు లేరు, దిగేటోళ్ళు లేరు, అలాగే జరుగుతుంది.
ఈ రేటు ఉంటే ఏడ వ్యాపారాలు ఉంటాయని 97,800 ఉంది. ఒకటే పారి ఈ రేట్లకు ఏం వ్యాపారాలు ఉంటాయి? ఏం తీసుకుంటారు జనము? పెళ్ళిళ్ళు ఏం పెళ్ళిళ్ళకు ఏం తీసుకుంటారు? వ్యాపారాలు లేక పోతున్నారు ఇక్కడ జనాలు. ఇదే అని కాదు, ప్రతి వ్యాపారాలు అట్నే ఉన్నాయి.
ఇది అక్షయ తృతీయ.
అక్షయ తృతీయ లేదు, ఏ ఇది లేదండి. వ్యాపారం అయితే గట్టిగా లేదు మాకైతే.
ఎట్లా వ్యాపారం?
ఏం లేదు, 1,00,000 రూపాయలు రేట్ వచ్చినందుకు 60-70 వేలు ఉన్నప్పుడైతే బాగుండేది గిరాకీ.
కొనాలని కూడా.
కొనాలనే భయపడుతున్నారు.
నంద్యాల రుద్రవరం మండలం గ్రామంలో పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ భూ సర్వే, రీసర్వే డేటా ఎంట్రీ జరుగుతున్న విధానం పరిశీలించి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. మార్చి 13వ తేదీ నాటికి రీసర్వే కార్యక్రమాన్ని పూర్తి చేసి నివేదిక అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం రైతులతో మాట్లాడుతూ సర్వేలలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఈ క్రమంలో సమస్యలు పరిశీలించి తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
2000 జీతం సార్. మనం చేసిన వర్క్ చూసుకున్నాం సార్. ఫస్ట్ 2000 జీతాలు తర్వాత జీతం ఉంది.
సరే.
2000 జీతాలు వచ్చి ఇలా ఉంది సార్. చూసుకున్నాము. మనిషి కూడా వాళ్ళ దగ్గర రాలేస్తున్నారు సార్ మొత్తము.
ఓకే.
ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం సర్వే నెంబర్ వస్తాం సార్ ఫస్ట్ స్టార్టింగ్.
ఒకసారి పైకి
ఓకే సార్. ఇప్పుడు మన విలేజ్ లాగిన్లో
ఇదేంటిది? ఎప్పుడు
ఇలా దీన్ని 1000 ఇచ్చాం సార్ మనం.
ఓకే.
ఇక్కడ ఎంటర్ చేసాం. తర్వాత ఇది ఎంప్లాయ్ నెంబర్ సార్. ఇది
ఓకే. దేని నెంబర్ ఇచ్చారు?
ఎంప్లాయ్ నెంబర్ 1 ఇచ్చాం సార్.
ఓకే.
1 ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రీ నెక్స్ట్ ఇచ్చాం సార్. మనకు 0 వచ్చింది. ఎంట్రీస్ ఎక్కువ పెడితే మనం లొకేషన్ ఎక్కువ పెట్టి పిఆర్ లైన్ సర్వే చేస్తాం సార్. పిఆర్ లైన్లో మనకు వాళ్ళకు ఫామ్ 8 జనరేట్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది సార్.
వేరే లాగిన్, తహసీల్దార్ లాగిన్ ఉంది.
మనం పిఆర్ లైన్ పెట్టేసి, అవును సార్, ఇక్కడ సేవ్ చేస్తాం మనం.
లాగిన్ వస్తుందా? జీవికి అవ్వలేదా? ఎప్పటికి ఇచ్చారు జీవీ స్టేటస్ మీరు?
మనకి యాక్చువల్గా
మనకి విలేజ్ లాగిన్ వచ్చేసి 29 4 sir.
Target ఎప్పుడు?
29 4 sir.
మరి అయిపోయిందా?
First
అదే సార్, ఇది విలేజ్ లాగిన్ 8కి మనం లాస్ట్కి 20వ తారీఖు అన్ని కొంచెం కరెక్ట్గా తమరి లాగిన్కి వచ్చేటప్పటికి 23 అదే కరెక్ట్గా వస్తుంది సార్. ఈ మధ్యలో మాత్రం కొంచెం మొత్తం పాయికాల గ్రామాలు సార్, వంట గ్రామాలు. అందుకోసం ఇవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆర్డీఓ లాగిన్ వచ్చేటప్పటికి సేమ్ డేట్
సార్ ఆ డేట్ వరకు ఈరోజు పంపిస్తారు.
అయిపోతుంది అయిపోతుంది సార్. అది ఆ డేటే సార్, మనకి ఇచ్చింది కూడా 23 23 తర్వాత.
ఇప్పుడు దాకా ఎన్ని రికార్డ్స్ చేశారు? మొత్తం ఎన్ని వచ్చాయి మీకు గేమ్స్? మీ డేటా అంటే ఎల్పీ నెంబర్ వైజ్ ఉంటుందా, సర్వే నెంబర్ వైజ్ ఉంటుందా?
లేదు.
అవును సార్. ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి మీ దగ్గర?
303 sir.
306. Okay. ఎన్ని సర్వే నెంబర్స్ ఇప్పుడు దాకా ఎంటర్ చేశారు?
ES login
68. 68 చేశారు. ఎన్ని టీమ్స్ చేస్తున్నారు?
Teams ఇప్పుడు ప్రజెంట్ ఒక టీమే సార్.
మీరు మాత్రం డేటా ఎంట్రీ చేస్తున్నారు.
అవును సార్.
మీరు బిఎస్ఆ?
BS sir.
BS BS ఇద్దరు బిఎస్, ఒక విఆర్. ఓకే. ఒక డేకి మీరు ఎంత చేస్తున్నారు డేటా ఎంట్రీ రఫ్గా?
సర్వే నెంబర్స్ వైజ్ అంటే ఒక 20, 25 అట్లా
ఎందుకు తక్కువ చేస్తున్నారు ఒక రోజుకి?
చేస్తున్నాం సార్. వెహికల్ వరకు కొంచెం జీవి చేసుకుని చేస్తున్నాం సార్. జీవి చేసుకుని.
అదేనమ్మా, కళ్ళు పెట్టి మీరు ఒక టైం ఇవ్వండి. కదలకుండా కూర్చుంటే పని జరుగుతుంది. మీరు ఏదో ఏదో వస్తుంటే మీకు ఇది జరగదు, సరిగ్గా జరగదు. చేయాలి. ఈ రోజు వరకు జీవీ అండ్ డేటా ఎంట్రీ ఎన్ని డేస్ వరకు చేస్తున్నారు? అది అయిపోతే జీవీ లోపల ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారా?
మళ్ళీ రేపు ఆ విలేజ్లో రావడం లేదు. ఎక్కువ ఉన్న రైతులు రావడం లేదు, తక్కువ ఉన్న రైతులు వస్తున్నారు. ఒక సర్వే నెంబర్లో 5 మంది ఉంటే ఇద్దరు రైతులు ఎక్కువ అంటే వాళ్ళు రావడం లేదు. తలాగా మీరు ఫోన్లు చేయించినా రావడం లేదు. మాకు పనులు ఉన్నాయి, రాలేము, రేపు వస్తాం సార్, వస్తాం.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో పీఓపీకి రంధ్రం పడి పెచ్చులు ఊడిపోతున్నాయి. వైద్యులు కూర్చునే టేబుల్ పైనే పెద్ద రంధ్రం పడ్డం, పెచ్చులు రాలి పడుతుండటంతో అక్కడే ఉండి వైద్యం చేస్తూనే వైద్యులు భయంతో వైద్యం అందించవలసిన పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఊడిపడుతుందోనని బిక్కుబిక్కుమంటూ అక్కడి సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. ఎలాంటి నష్టం జరగకముందే పీఓపీని సరిచేసి చేయాలని సిబ్బంది, రోగులు కోరుతున్నారు. నిత్యం ఆసుపత్రికి వందలాది మంది రోగులు వస్తుంటారు. అదేవిధంగా ఎమర్జెన్సీ వార్డులో ఇలా ఉంటే జరగననేది జరిగితే ఏమవుతుంది? ముందే అక్కడికి వచ్చేది ఎమర్జెన్సీ పేషెంట్లు. అక్కడ వైద్యులు వైద్య సేవలు అందించాలంటే భయం గుప్పిట్లో సిబ్బంది వైద్యం చేస్తున్నారు. ఇంత జరిగినా కూడా అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనే ఆలోచనలో సిబ్బంది ఉన్నారు.
నా కూతుర్లు ముందే అందంగా ఉంటారు, చాలా అందంగా ఉన్నారు.
ఇది అయిపోయిందా వెంకటేశ్వరది?
ఓకే.
అబ్దుల్.
నంద్యాల గాంధీ చౌక్లో గల ఖురేషీ మస్జిద్ నందు మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మస్జిద్ కమిటీ అధ్యక్షుడు ఎస్బి ముస్తాక్ మాట్లాడుతూ వారు 2010లో బషీర్కి 3 సంవత్సరాలకు ఈ స్థలం లీజుకి ఇవ్వటం జరిగింది. తను లీజుకు తీసుకున్న 3 సంవత్సరాలు పూర్తవడమే కాకుండా ఇప్పటికీ 12 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు బాడుగ కట్టకపోవడమే కాకుండా స్థలాన్ని రెన్యువల్ చేయలేదు, ఖాళీ కూడా చేయడం లేదు. ఒక పత్రికలో మేమే దౌర్జన్యం చేస్తున్నట్లుగా పత్రికలు వేయించడం చాలా హాస్యాస్పదం. మనం ఆ స్థలాన్ని డెవలప్ చేసి ముస్లిం అభివృద్ధికి పాటుపడడానికి మేము ప్రయత్నిస్తున్నాం. మా స్థలం మా తాతవారు ఇచ్చినదే, దాన్ని మేము ఏ విధంగా ఆక్యుపై చేస్తాము? మేము లీగల్ ద్వారా వెళ్ళి స్థలం మాదే అని నిరూపించుకుంటామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ సమావేశంలో ఉపాధ్యక్షుడు యూనస్, కమిటీ సభ్యులు మునవర్, మునీర్, ఇక హఫీజ్, ఇషాక్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ మా ఖురేషి మస్జిద్ కమిటీ తరఫున అందరికీ నమస్కారములు. మీ విలువైన సమయము, టైం మీరు మా మసీదులో కేటాయించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ముఖ్యముగా ఈరోజు మనము మా కమిటీ తరఫున ఏం మాట్లాడదలుచుకున్నామంటే, ఈరోజు సాక్షి పేపరులో ఒక కరపత్రంలో వచ్చినట్టు, ఒక పెళ్లి పత్రిక ప్రచురించినట్టు నేను మసీదు స్థలాన్ని కబ్జా చేస్తున్నానని చెప్పి, మసీదు స్థలం పైన నా కన్ను పడిందని చెప్పి ఇట్లా రాసినారు. ఈ రాసే వాళ్ళు ఎవరన్నా వచ్చి మసీదు కమిటీలో కూడా వాళ్ళు కనుక్కొని ఇక్కడ ఏముంది రెండు వైపులా కూడా మాట్లాడి రాసింటే బాగుంటుంది. ఆ మసీదు స్థలం వచ్చి 1961లో నస్యం పీరాన్ సాబ్ గారు మసీద్కి డొనేట్ చేసినారు. నస్యం పీరాన్ సాబ్ గారు వచ్చి మా ఫోర్ ఫాదర్స్ అంటే మా తాత అవుతారు. మా తాత మసీద్ కోసం ఇచ్చిన స్థలం అది. మా తాత ఇచ్చిన స్థలాన్ని మనం ఎందుకు కబ్జా చేస్తాము?
అక్షయ తృతీయను ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటాము. హిందూ క్యాలెండర్ ప్రకారం అక్షయ తృతీయ నాడు చేసే ఏదైనా సానుకూల చర్య లేదా పెట్టుబడి శాశ్వత శ్రేయస్సు, విజయానికి దారితీస్తుందనే నమ్మకంతో ఈ రోజును చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అక్షయ తృతీయతో ముడిపడి ఉన్న అత్యంత ప్రియమైన సాంప్రదాయాలలో ఒకటి బంగారం కొనడం. ఇది సంపద మరియు భద్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పట్టణంలో అక్షయ తృతీయ సందర్భంగా పలు బంగారు షాపుల యందు మహిళలు పెద్ద సంఖ్యలో బంగారం కొనడానికి ఆసక్తి చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజున 1 గ్రాము బంగారం కొన్న ధనలక్ష్మి వస్తుందని, ఇక ఆ ఆచారాన్ని కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. పెరిగిన ధరల కారణంగా ఎక్కువ మోతాదులో కొనడం జరగలేదన్నారు. వ్యాపారస్తులు మాట్లాడుతూ బంగారం కొనుగోలు ఆశాజనకంగా ఉందని, అక్షయ తృతీయ సందర్భంగా మహిళలు బంగారం కొనడం జరిగిందని తెలిపారు. అయితే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ధరల కారణంగా కొనుగోలు తగ్గడం జరిగిందన్నారు.
నమస్తే అండి. నంద్యాల పట్టణ ప్రజలకు, మా కస్టమర్ దేవుళ్లకు ఈ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ఈరోజు ముఖ్యంగా బంగారం ఉంటే లచ్చిందే ఇంటికి వస్తుందని ఒక నమ్మకం అండి. ఎంతో అంత ఒక లక్ష్మీ కాసు 1 గ్రాము, 2 గ్రాములు ఎంతో అంత బంగారు కొనవచ్చని కోరుతున్నాము. మరియు ఈరోజు ఈ అక్షయ తృతీయ వల్ల ఈ రేటు బంగారు గోల్డ్ రేట్ పెరగడం వల్ల అక్షయ తృతీయ పెద్దగా లేదండి, పెద్దగా లేదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ పర్వదినాన మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరూ బంగారు వెండి నగలు ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం కనుక ఇంటికి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఇందుకు గాను అన్సర్ జ్యువెలర్స్ వారి తరఫున అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
శ్రీశైలంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం దంచికొట్టింది. ఉరుముల ధాటికి శ్రీశైలం మండలం నుంచి పెంట రామాలయం సమీపంలో ఓ కొబ్బరి చెట్టుపై పిడుగుపడింది. భారీ వర్షంలోనే కొబ్బరి చెట్టులో పిడుగుపాటుకు మంటలు చెలరేగాయి. పిడుగుపాటుకు మంటలు చూసిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
శ్రీశైలం నుండి పెంట లింగాల గట్టు పరిసరాలలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం దంచికొట్టింది. అయితే రోడ్లపై ఉన్న కార్లు, వాహనాలు ఈదురుగాలులు భారీ వర్షానికి మసకబారినట్లయింది. శ్రీశైలం క్షేత్రంలో ఎడతెరిపి లేకుండా ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. వర్షం ధాటికి క్షేత్రంలో ప్రధాన వీధులన్నీ జలమయమయ్యాయి. ఉదయం నుంచి ఎండవేడిమి ఉక్కపోతగా ఉన్న మధ్యాహ్నానికి ఒక్కసారిగా మబ్బులతో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో భారీ వర్షం మొదలైంది. వర్షం కారణంగా శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థం శ్రీశైలం క్షేత్రానికి వచ్చిన భక్తులు వసతి గృహాలను పరిమితం కాగా ఉదయం నుంచి భారీగా ఎండ ఉక్కపోతకు గురైన స్థానికులు, భక్తులు వర్షం పడ్డంతో కొద్దిపాటి ఉపశమనం పొందారు. మున్సిపాలిటీల్లో చేస్తున్న ఆప్కాన్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని సిఐటియు పట్టణ ప్రధాన కార్యదర్శి KMD Mohammed Ghouse, AP municipal workers union అధ్యక్షులు రామాంజనేయులు, కార్యదర్శి రంగనాథ్, ఉపాధ్యక్షులు బాలదుర్గ ఆధాం, సహాయ కార్యదర్శి భాస్కరాచారి, ఇక బీబీ తదితరులు కమిషనర్ పి నిరంజన్ రెడ్డిని కోరారు. కమిషనర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ అధికారుల ప్రకారం 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసు పరిమితి పెంచాలని కోరారు. నంద్యాల పట్టణంలో water works, street lighting, office staff, pump house workers, valve operators, distribution workers మొత్తం 268 మంది కార్మికులు ఆప్కాస్లో పనిచేస్తున్నారని, ఈ మధ్యకాలంలో రోషమ్మ, ఖైరున్బి మురళీలకు 60 సంవత్సరాలు ముగిసిందని వెంకటేశ్వర శర్మ, వెంకట్రామయ్యలకు కమిషనర్ నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. వెంకటేశ్వర శర్మ, వెంకట్రామయ్యకు మరో 3 నెలలు వయో కాల పరిమితి ఉందని, కావున వెంటనే వాటిని సవరించి విధుల్లోకి తీసుకోవాలన్నారు.
నేను వచ్చిన ఎలక్షన్ కోడ్ ఉందయ్యా, అప్పుడు ఆమె నేను ఎందుకు వచ్చా? ఇంకెవరు?
Thank you sir.
Right బా.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీలో ఈ నెల 30వ తేదీ కాబట్టి దాదాపు 7 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ మేము సిఐటియుగా అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు పెంచినట్టే 62 సంవత్సరాలు వీళ్ళకు కూడా పెంచమని చెప్తే ప్రభుత్వం పెంచలేదు. ఆప్కాస్ అనే పేరు మీద పెట్టి ఈరోజు 60 సంవత్సరాలకే రిటైర్మెంట్ ప్రకటించడం చాలా దుర్మార్గం. అదొకటే కాదు, రిటైర్డ్ అయిన వాళ్లకు అసలు ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా, అంటే ఇన్రోల్ చేసినందుకు కనీసం పిఎఫ్ లేదు, గ్రాడ్యుటీ లేదు, ఇటువంటివి ఏమీ లేవు. అంటే కనీసం ప్రభుత్వం కొద్దో గొప్ప గ్రాడ్యుటీ అన్నా ఇవ్వాలి, కానీ అది కూడా లేకుండా ఈరోజు ఇంటికి పంపించడం చాలా దుర్మార్గం.
శ్రీశైలం డ్యాం భద్రతను National Dam Safety Authority committee chairman Anil Jain బృందం పరిశీలించింది. డ్యాం వద్దకు చేరుకున్న బృందానికి డ్యాం అధికారులు, ఇంజనీర్లు డ్యాం భద్రతపై క్షుణ్ణంగా వివరించారు. అయితే 2009లో వచ్చిన వరదల కారణంగా డ్యాం రేడియల్ క్రస్ట్ గేట్ల నుంచి యాప్రాన్ మీదుగా దిగువకు నీరు విడుదలవుతున్న సమయంలో నీటి వరవడి ఒత్తిడి కారణంగా డ్యాం ముందు భాగంలో ఫన్స్ఫుల్ భారీగా దెబ్బతిని ఉంటుందని డ్యాం సేఫ్టీ కమిటీ అంచనాలు వేసి అధ్యయనం చేశారు. డ్యాం ముందు భాగంలోని ప్లన్స్ఫుల్ ప్రదేశం వద్దకు చేరుకున్న బృందం డ్యాం బ్లూ ప్రింట్ ఆధారంగా ప్లన్స్ఫుల్ పై ఒక అంచనాలకు వచ్చారు. ప్లన్స్ఫుల్ వల్ల ప్రమాదమేమీ ఉండదని, ప్రస్తుతానికి సేఫ్టీగానే ఉన్నట్టు కమిటీ అధ్యయనంలో గుర్తించారు. పలుమార్లు డ్యాం సేఫ్టీ కమిటీలు నిపుణుల బృందం ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చిన రిపోర్టులను కూడా పరిశీలించి పాత రిపోర్టుల ఆధారంగా ప్రస్తుతం ప్లన్స్ఫుల్ పరిస్థితిని అంచనాలు వేశారు. డ్యాం భద్రతపై మరోసారి అధ్యయనం చేసేందుకు అండర్ వాటర్ వీడియోగ్రఫీ చేయాలని అభిప్రాయానికి వచ్చారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం శ్రీశైలం డ్యాం వద్దకు చేరుకొని దెబ్బతిన్న ప్లాన్స్ఫుల్ ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే వరదల కారణంగా డ్యాం ముందు భాగంలో దిగువన ఉన్న సేఫ్టీ సిమెంటు డ్రమ్ములు రెండు దెబ్బతిన్నట్లుగా బృందం గుర్తించింది. ప్లాన్స్ఫుల్ సమీపంలోని సిమెంటు డ్రమ్ములు రెండు దెబ్బతినడంతో గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసే సమయంలో వరద నీరు ఒరవడికి లోపల భాగంన కోతకు గురైనట్లు డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీ గుర్తించింది. అయితే డ్యాం భద్రతను పరిశీలించిన National Dam Safety Committee Authority బృందం శ్రీశైలం డ్యాంలో ఎటువంటి పనులు చేయాలనే విషయాన్ని ఒక నివేదిక తయారు చేసి నివేదికను ప్రభుత్వానికి సమర్పించనున్నట్లు డ్యాం అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.